ప్రజలందరికీ వైద్యం అందుబాటులో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందని, వైద్య సిబ్బంది అందరికీ అందుబాటులో ఉండి ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని మార్కాపురం సబ్ కలెక్టర్ సహదేవ్ వెంకట త్రివినాగ్ వైద్య అధికారులను సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్లో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సబ్ కలెక్టర్ సహదీప్ వెంకట త్రివినాగ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కోర్టు సెంటర్లో గల ఆరోగ్య కేంద్రంలోని మెడిసిన్ రూమ్, సిబ్బంది రిజిస్టర్, రక్త పరీక్షల కేంద్రాన్ని పరిశీలించారు. ఎక్స్పైర్ అయిన మెడిసిన్ స్టాక్ ఏమైనా ఉందేమోనని చూశారు. హాస్పిటల్ నందు ఏమైనా సమస్యలు ఉన్నాయా, ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నారా లేదా అని డాక్టర్ శ్రవణ్ ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సహదీత వెంకట త్రివినాగ్ మాట్లాడుతూ, సాధారణ తనిఖీలలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేయడం జరిగిందని, హాస్పిటల్లో సౌకర్యాలు అన్ని సవ్యంగానే ఉన్నాయని, హాస్పిటల్ సిబ్బంది వైద్యశాలకు వచ్చే వారి పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని, ఆరోగ్య సమస్యలతో వచ్చే వారికి నాణ్యమైన వైద్యాన్ని, మందులను ఎప్పటికప్పుడు అందించాలని, అవసరానికి తగ్గట్టుగా ఉన్నతాధికారులను సంప్రదించి మందులను అందుబాటులో ఉంచుకోవాలని, ఎక్కడ చూపకుండా మెరుగైన వైద్య సేవలను అందించాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మార్కాపురం టౌన్లో ఇక్కడ అర్బన్ పిహెచ్ విజిట్ చేయడం జరిగింది. సో అలాగే సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఎటువంటి మనకు వచ్చే సీజనల్ డిసీజెస్ కానీ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే మనకి ఎటువంటి మిస్టీరియస్ కేసెస్ అలాంటివి ఏమన్నా రిపోర్ట్ చేశారా లేకపోతే అవన్నీ చెక్ చేయడానికి వచ్చాము. సో అవన్నీ కనుక్కున్నాము. యాక్చువల్గా మేము అవేమీ రిపోర్ట్ చేయడానికి ఏమీ లేవు. సో యాక్చువల్గా ప్లస్ ఈవెన్ మెడిసిన్స్ కూడా స్టాక్లో ఉన్నాయా లేవా సో అవి కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో అన్ని స్టాక్లోనే ఉన్నాయి. సో అదొకటి చేశాను.